దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన కీర్తన టీవీ వీక్షకులందరికీ ప్రభు పేరిట శుభాలు. హోలీ ఫైర్ మినిస్ట్రీస్ తూర్పుగొల్లపల్లి వారి ఆధ్వర్యంలో మహోన్నతుని విద్యను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన వారలారా, గత పాఠం కొన్ని దినాల నుంచి మనము పరిశుద్ధాత్మ నింపుదల అనే అంశం మీద అనేక విషయాలు మనం వింటూ వస్తున్నాం. ఈనాటి పాఠమునకు కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి పాఠానికి కూడా గత మూలవాక్యమే చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచన భాగం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కొద్ది నిమిషాలు మరొక్కసారి మీ పాదాల దగ్గరకు వస్తున్నామయ్యా. ఈ వాక్య భాగాన్ని మీ చేతులకు అప్పగిస్తూ వింటున్న ప్రియులందరినీ, నిలబడిన నీ దాసుని నన్ను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఎక్కడ ఉండి ఎప్పుడైనా ఈ వాక్యం వింటున్న ప్రియులందరినీ కూడా మీరు కనికరించి ఈ వాక్యం వింటున్న ప్రియులందరి మీద మీ అభిషేకం, మీ హస్తమును దింపి ఆదరించండి, బలపరచండి. ఆదరణ కావలసిన బిడ్డలకు ఆదరణ దయచేయండి, స్వస్థత కావలసిన బిడ్డలకు స్వస్థతలు దయచేయండి, ఆత్మీయంగా బలపరచండి. మీ పరిశుద్ధాత్మతో నింపమని, ఈ వాక్యము శక్తివంతముగా ప్రతి ఒక్క హృదయములో దూసుకుని వెళ్ళి స్థిరపడుటకు సహాయం చేయమని, ఈ దాసుని మీ సిలువ చాటును మరుగుపరచమని ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మరణము చెంతకు వెళ్ళకముందే తన శిష్యులను గురించి ఒకంత బాధ్యతగా ఆలోచన చేసి వారిని ధైర్యపరుస్తున్న విధానములో ఆయన ఒక రెండు విషయాలను ప్రస్తావించాడు. ప్రతి పాఠంలో నేను మీకు చెప్తున్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా గుర్తు చేస్తున్నాను. మొదటి విషయమేమో, నేను వెళ్ళి మీ కొరకు ఒక స్థలమును సిద్ధపరిచి మళ్ళీ తిరిగి వచ్చి మీరు నాతో సదా ఉండేలాగా మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తానని మొదటి మాట. రెండవ మాట, మీరు నా తండ్రి వలన నేను చేసిన వాగ్దానమైనటువంటి ఆదరణకర్తను మీరు పొందుకోండి అని ఈ రెండు విషయాలు తన శిష్యులకు చెప్పాడు. ఈ కొన్ని పాఠాల నుంచి పాఠాల వారీగా మనం వింటూనే వస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూనే ఉన్నారు, తన శిష్యులు ఆ విషయం మీద దృష్టి సారించలేదు. చాలామంది విశ్వాసులు Pastor గారు చెప్పే వాక్యాన్ని వింటున్నట్టే ఉంటారు, కానీ ఆ Pastor గారు ఏ వర్తమానం చెప్తున్నాడు, ఏ అంశం చెప్తున్నాడు అనే విషయాలు వాళ్ళు పట్టించుకోరు. కానీ ప్రసంగం అంతా అయిపోయినాక, ఆహా ఓహో Pastor గారు ఏం చెప్పాడు, అద్భుతం, ఖచ్చితంగా వీళ్ళు ఒక మాస్టర్స్ అయిపోతారు, వాళ్ళకి మార్కులు వేస్తారు, బాగా చెప్పాడని, బాగా చెప్పలేదని, అట్ట చెప్పాడని, ఇట్ట చెప్పాడని, ఈయనకంటే ఆయన బాగా చెప్తాడని, లేదా ఆయనకంటే ఈయనే బాగా చెప్తాడని ఇలా అలా చేస్తారు తప్ప ఈరోజు పాఠములో, ఈరోజు వాక్య భాగములో పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు అన్న ఆలోచన దృక్పథంతో వాక్యము వినటం చాలా తక్కువ మంది. అవి విన్న వారికి వందనాలు. కనుక మనము మందిర ఆవరణములోకి వెళ్ళండి, టీవీ ముందు కూర్చోండి, లేదా ఫోన్లో చూడండి. ఎక్కడైనాను దేవుని వాక్యము నీకు వినబడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఏం చెబుతున్నాడు అనే విషయాన్ని జాగ్రత్తగా గమనించటానికి వాక్యం వినాలి. వాక్యం వింటున్నా, వాక్యం చదువుతున్నా. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారి శిష్యులు యేసు ప్రభు వారు చెప్పే మాట వింటున్నారే కానీ దాన్ని పట్టించుకోవట్లేదు. అందుకే ఆయన చనిపోయి తిరిగి లేస్తానన్నా కానీ వారు నమ్మలేకపోయారు. అందుకే ఆయన లేచి వీళ్ళ ముందు నిలబడ్డా భూతమని భయపడ్డారు. ఆయన 2 పర్యాలు 3 పర్యాలు కనపడ్డా ఇంకా అంటున్నాడు, ఆయన చేతులు ఉన్న గాయాలలో నేను వేలు పెట్టి చూడాలి అంటున్నాడు. ఎంత నిర్లక్ష్య వైఖరి! అవిశ్వాసం అనే దానికంటే దాన్ని నిర్లక్ష్య వైఖరి. సంఘములో సేవకుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయమును కోరి దివారాత్రములు పరిశుద్ధ గ్రంథమును చదివి బిడలైనటువంటి వారికి దైవం సందేశం అందించాలని ప్రయాసపడి దేవుని యొద్ద నుండి ఆ వాక్యమును, ఆ వర్తమానమును గైకొని విశ్వాసులకు బోధిస్తుంటే ఆ విషయమును గ్రహించక, దాని మీద దృష్టి సారించక, ఆ విషయమును నిర్లక్ష్యం చేసి ఆయన మాట్లాడినంతసేపు ఏదో ఆలోచన చేసుకోవటము, ఆయన మాట్లాడేంతసేపు ఏవేవో ఆలోచన చేసుకోవటమే తప్ప వాక్యం పట్ల శ్రద్ధాశక్తి లేని కారణం చేత ఆయన చెప్పే విలువైన మాటలు మన దాకా రాలేకపోతున్నాయి, అవి మన మీద ప్రభావితం చూపలేకపోతున్నాయి. ఒక విషయం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అంటున్నారు, జై భీమ్ అంటున్నారు, ఒక పెద్ద జాతరలు వెళ్ళి చేస్తున్నారు. గొప్ప నాయకుడు, గొప్పవాడు, చేయొచ్చు, తప్పులేదు. కానీ ఆయన చేసిందేంటి? ఆయన నుండి మనం నేర్చుకునే పాఠం ఏంటి? ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం చేయాల్సిన బాధ్యత ఏంటి అనేది చాలామందిలో కనపడదు. అది నేను విమర్శిస్తున్నాను అనుకోవద్దు, కానీ రకరకాలైనటువంటి పద్ధతులు అనుసరిస్తున్నారే తప్ప ఆయన ఏమి చేశాడు, ఆయన అంత స్థాయికి వెళ్ళటానికి ఆయన ఎలా కష్టపడ్డాడు, ఆయన ఏమేమి చేశాడు, ఇది దృష్టిలో తీసుకోరు. ఆయన జీవిత చరిత్ర కంప్లీట్గా చదవరు, తెలుసుకోరు. కానీ మేము ఆయన ఫాలోవర్స్ అంటారు. అది లోక సంబంధమైంది. అలా చేసిన వాళ్ళు చేసినా చేయొచ్చేమో, కానీ క్రీస్తును నమ్ముకున్న బిడ్డలు, క్రీస్తు దగ్గరకు వచ్చిన బిడ్డలు, ఇది మహోన్నతని విద్య. ఆయన ఏం చెబుతున్నాడు శ్రద్ధగా వినాలి. ఆయన ఏం చేయమన్నాడు ఖచ్చితంగా చెయ్యాలి. ఎలా చేయమన్నాడు క్రమబద్ధంగా చేయాలి.
అన్నటువంటి ఒక నైతిక బాధ్యత విశ్వాసులు కానీ సేవకులు కానీ తీసుకున్న నాడే నిజమైన క్రైస్తవత్వం బయట వస్తుంది. అందుకు ప్రభు అన్నాడు, నేను చెప్పిన బోధ నీకు అర్థం కాలేదేమో శిష్యులారా, నేను చెప్పిన మాటలు మీకు అర్థం కాలేదేమో, ఇప్పుడు మీకు సరి అయిన సమయము ఆసన్నమైంది. ఏమంటే నేను చెప్పిన మాటలు ఎక్కడెక్కడైతే మీరు మిస్ చేసుకున్నారో, నేను చెప్పిన మాటలు ఏవైతే మీ గ్రహింపుకు అర్థం కాలేదో వాటన్నిటినీ చక్కగా వివరంగా విపులముగా అర్థమయ్యే రీతిగా చాపపరిచినట్టుగా మీ కండ్ల ముందు అంత వివరంగా చెప్పటానికి ఒకరిని నేను మీ వద్దకు పంపిస్తున్నాను. చప్పట్లు కొట్టి మహింపరుద్దాం. హల్లెలూయా. నేను చెప్పిన బోధ, నేను చెప్పిన విధానము మీకు అర్థం కాలేదేమో కనుక ఇంకా విపులముగా చెప్పటానికి, ఇంకా వివరంగా చెప్పటానికి, ఆయా సందర్భాలకు అవసరమైన రీతిగా మీకు చక్కగా వివరించి చెప్పటానికి ఒకరిని నేను మీ వద్దకు పంపుతాను. ఆయనే ఆదరణకర్త, ఆయనే సత్యస్వరూపియగు ఆత్మ, ఆయనే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు అనేక కోణాలుగా మీ మీద పనిచేస్తాడు. ఎక్కడ పనిచేస్తున్నాడు? ఒక్కటి మాత్రం పనిచేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఓ ఎగురుతున్నాం, అది మాత్రంగా పనిచేస్తున్నాడు. లేదా రాకపోయినా కానీ భాషలు పెద్ద పెద్దగా మాట్లాడతారు కొంతమంది. ఏంటి, వీళ్ళు కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నారని అందరూ తెలుసుకోవాలి, వీళ్ళు పరిశుద్ధాత్మను పొందుకున్నారని అందరూ తెలుసుకోవాలి. దానికోసం పెద్ద పెద్దగా మాట్లాడేస్తారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నామన్న సంగతి బయట వాళ్ళకి ప్రత్యేకంగా నువ్వు మెడలో బోర్డు తగిలించుకుని చెప్పాల్సిన అవసరమే లే. నీ విధి విధానాలు, నీ నడవడిక, నీ భావము, క్రీస్తు సువార్త వాక్యములో ఉన్న వివరణ నీకు అంత కూలంకుషంగా అర్థమవుతుంది. చప్పట్లు కొట్టి మహిమపరుద్దాం. మీకు అన్నింటినీ చెప్పటానికి ఆయన పంపిస్తున్నాడు. అందుకన్నాడు, ఆయన వచ్చి నేను చెప్పినవన్నీ మీకు జ్ఞాపకం చేస్తాడు. ఆయన వచ్చి మీకు అన్నీ బోధిస్తాడు, సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఆయనకు నువ్వు లోబడితే రెండు విషయాలు: ఒకటి, ఆయనను మన మీదకు తీసుకొచ్చుకోగలగాలి. రెండు, ఆయన చెప్పిన నడవడికలో నడవగలగాల. ఆయన రోషము కలిగిన వాడు, సమీపముగా మాత్రమే ఉంటాడు అనుకోవటం పొరపాటు. అవసరమైతే ఆయన దూరంగా వెళ్తాడు. దూరంగా వెళ్తే ఎంత దూరం వెళ్తాడంటే నువ్వెంత పిలిచినా వినబడనంత దూరం వెళ్తాడు. నిన్ను అసలు పట్టించుకోనంత దూరంగా వెళ్తాడు. నన్ను విడువడు ఎడబాయడు అనుకుంటున్నావేమో. కాబట్టి తాత్కాలికంగా పరిపాలించే ఈ మానవుల్లోనే ఇంత సిస్టమేటిక్గా పరిపాలనా విధానాలుంటే, శాశ్వత రాజ్యమును పరిపాలించి సర్వలోకములను పరిపాలించి సర్వమును సృష్టించిన ఆయన రాజ్యంలో ఎంత సిస్టమేటిక్గా ఉంటుంది, ఎంత క్రమం ఉంటుంది. ఆయన అన్నాడు, నా గౌరవమును ఎవరికీ ఇవ్వనన్నాడు. మరి ఆయన చెప్పేటప్పుడు నువ్వు ఆయన మాటను పెడచెవిని పెడితే ఆయన నిన్నెందుకు లక్ష్య పెడతాడు?
ఆయన ఇది చెయ్యండి అని చెప్పినప్పుడు నువ్వు దాన్ని వినకుండా, విన్నా దాన్ని చెయ్యకుండా ఉంటే నిన్ను ఎలా దృష్టిస్తాడాయన? చాలామంది Pastor గారికి పరిచర్య చేయటమే గొప్ప భాగ్యం ఎంచుకుంటారు, తప్పులేదు. సంఘములో పరిచర్య చేయటమే గొప్ప భాగ్యం ఎంచుకుంటారు, ఇంకా తప్పులేదు. పరిచారకులు అవ్వటం గొప్ప భాగ్యమే. ఇక సేవ చేసే వాళ్ళ సంగతి అయితే అసలు పెద్ద రాజుల్లాగా ఫీల్ అయిపోతారు. వీటన్నిటికంటే ఉత్తమమైనది ఏంటంటే ఆయన మీతో చెప్పినది చేయుడన్నాడు. ఏయనా పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మీతో ఏం చెప్తున్నాడు అది గమనించుకోండి ముందు. ఆ గమనింపు మీకు రావటం లేదు గనక, తండ్రి అయిన దేవుడు మీతో చెప్పే మాట మీకు బోధపడతలేదు గనక, మీకు అర్థం చేసుకోవట్లేదు, మీకు వెళ్ళే మార్గము బాట సరిగా మీకు క్లియర్గా తెలియదు గనక మీకు ఇంకొక వేరొక ఆదరణకర్తను నేను మీకు ఇస్తాను. ఎంత గొప్ప బాధ్యతగా వ్యవహరించాడు తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఎంత వివరంగా చెప్తున్నాడు. నాడు శిష్యులు ఉన్నట్టే నేటి విశ్వాసులు కూడా ఉంటే ఆ వైఖరి మనము మార్చుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవుడు అంటే అబ్బో వాళ్ళు పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళ సహవాసానికి మనం వెళ్ళవద్దంటారు కొంతమంది. అబ్బో అది పెంతికోస్తుగా ఆ అనుభవాలు మనకెందుకు, అదొద్దు, నన్ను ఒక్కొక్క సేవకులు అంటారు, అసలు అల్లిలి చెప్పకూడదంటే అట్టటో అసలు మన ఇళ్ళకే రానియొద్దు అంటారు. మనం ఏది నమ్మామో అది కరెక్ట్ కాదు, మనం వెళుతున్నది కరెక్ట్ కాదు, మనకు అది కరెక్ట్ అనిపిస్తుందేమో, మనం నమ్మిందే మనకి కరెక్టు, మనం వెళ్ళేదే మనకి కరెక్ట్ అనిపిస్తుంది. కానీ దానిని సరిచేయటానికి ఒక ఆయన ఉన్నాడు. ఎన్ని విషయాలు చెప్పారో చూడండి పరిశుద్ధాత్మ దేవుని గురించి, ఎంత వివరణ ఉందో చూడండి. ఇవన్నీ మనం వింటున్న మాటలే, మనం అన్నీ మాట్లాడుకుంటున్న మాటలే, కానీ వాటి గురించి ఎన్ని ఎపిసోడ్లు దేవుడిస్తున్నాడు. మొదటేమో ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండటానికి పంపిస్తానన్నాడు. రెండేమో ఆయన గురించి యేసుక్రీస్తు ప్రభుల గురించి సాక్ష్యం చెప్తాడని చెప్తున్నారు. నేనేమేమి చెప్పానో అవన్నీ మీకు గుర్తు చేస్తాడని చెప్తున్నాడు. పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పింపజేస్తాడని చెప్తున్నాడు. సర్వసత్యములోనికి ఆయన మిమ్మల్ని నడిపిస్తాడని చెప్తున్నాడు. ఇవన్నీ చేయాలంటే మీకు ఒక ఆదరణకర్త కావాలని నేను నిర్ణయించి మీ కొరకు పరిశుద్ధాత్మను వరమును నేను ఇస్తుంటే దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారే అని ప్రభువు మనల్ని ప్రశ్నించడా? ప్రభువు మన మీద నిందమోపడా? అబ్రహాం తన్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిని నడుచుచు నిందారహితుడు ఉండు అన్నాడు. 75వ సంవత్సరంలో అబ్రహాము కనాను వస్తే 24 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ 24 సంవత్సరాలు అబ్రహాము దేవునితో నడుస్తూనే ఉన్నాడు. దేవుడు చెప్పింది అలా చేస్తూనే ఉన్నాడు. వెళ్ళమన్న చోటకల్లా వెళుతూనే ఉన్నాడు. దేవుడు అబ్రహాముతో బాగా క్లోజ్ అవుతున్నాడు. ఇద్దరి మధ్య అనుబంధము పెరుగుతుంది.
24వ సంవత్సరం అంటే 75వ సంవత్సరంలో వస్తే 99వ సంవత్సరంలో అబ్రహాం దగ్గరకు వచ్చాడు. ఆదికాండం 17వ అధ్యాయం. నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిని నడుచుచు నిందారహితుడు వయ్యుండుమన్నాడు. ఏమి నింద? నేనే నీ మీద నింద మోపుతా. ఎందుకు? నువ్వు నాతో నిబంధన చేయలేదు కాబట్టి. నిబంధన ఎంత ప్రాముఖ్యమో పరిశుద్ధాత్మను పొందటం కూడా అంతే ప్రాముఖ్యం. నిబంధన చేయాలని పాత నిబంధనలను ఒక క్రమం పెట్టాడు. కాలము సంపూర్ణమైనప్పుడు, పూర్ణమైనది వచ్చినప్పుడు శాశ్వతమైన నిబంధన క్రీస్తు రక్తము ద్వారా నీ పాపములను కడిగి వేసుకుని దానికి సాదృశ్యముగా ఉండటానికి నీటి బాప్తిసం పొందమనేది నిబంధన. నిబంధనలోకి వచ్చిన నీకు దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మను వరమిస్తున్నాను. ఆయన ఇస్తున్నాడు కాబట్టి తీసుకుంటున్నామని చెప్తున్నారు బయట అన్నట్టుగా ఉన్నారు క్రైస్తవులు. పరిశుద్ధాత్మ దేవుడు పొందుకున్నాం, కానీ పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏ మార్పులు వస్తాయి? నీ జీవితంలో ఏం మార్పు వచ్చింది? నీకే విధమైనటువంటి ఆలోచన దృక్పథం వచ్చింది? గొప్పగా ఆలోచించేవారు గొప్పగా బ్రతుకుతారన్నట్టు క్రైస్తవ్యములో కూడా నువ్వు గొప్పగా ఉండాలి, గొప్పగా ఆలోచన చేయాలి. నిన్ను ఈ నామమును గొప్ప చేయ మొదలుపెట్టుదని అన్నాడు. ఎలాగూ? నువ్వు మంచమే పండుకుండగానే నీకు కోట్లు ఇస్తాడనా? మంచమే పండుకోగానే నువ్వు ఒక పెద్ద పరిశుద్ధుడు అవుతావనా? అకస్మాత్తుగా నీలో గ్రోతింగ్ వచ్చిద్దా? లేదు. ఇస్సాకు వృద్ధి నొందేంత వరకు క్రమముగా ఆయనను ఆశీర్వదించనన్నది లేఖనం. ఏదైనా దేవునిలో క్రమముగా ఉంటుంది. దేవుని ఆశీర్వాదం నీ యొద్దకు క్రమముగా వస్తుంది. నువ్వు ఉండాల్సిన విధానము క్రమం ఉండాలి, నువ్వు చేసే భక్తి క్రమముగా ఉండాలి. ఇదంతా టోటల్గా క్రమం ఉండదు. క్రమబద్ధీకరించడానికి తండ్రి అయిన దేవుడు మనకిస్తున్నదే పరిశుద్ధాత్మ నింపుదల. కాబట్టి మొదట ఎందులో మనం సిట్రైట్ అవ్వాలంటే ఈ 9 భావాలలో మనము సిట్రైట్ అవ్వాలి. ఇవి దైవత్వపు లక్షణాలు. ఆ దైవత్వపు లక్షణాలు మానవుల్లో లేవు కాబట్టే మానవుడు వేరు దేవుడు వేరుగా ఉన్నారు. అంటే దైవత్వం విధానము మానవులకి అర్థం కాలేదు. అందుకు దేవుడు మానవులకి దూరముగా ఉన్నాడు. మళ్ళీ దూరమైన మనుషులను దగ్గర తీసుకురావడం విధానంలో దేవుడు అనుసరించిన విధానాలు రెండు. ఒకటి క్రీస్తు రక్తము, రెండు పరిశుద్ధాత్మ నడిపింపు. స్తోత్రం చెప్దామా? క్రీస్తు రక్తములో కడగబడి నువ్వు ఆఫ్ నాలెడ్జ్తో ఉండిపోయావేమో, నువ్వు సగం వరకే ప్రయాణం చేసి ఆగిపోయావేమో, ఇది చాలనుకుంటున్నావేమో. సంపూర్ణమవ్వాలి. తండ్రి అయిన దేవుని దగ్గరికి సంపూర్ణంగా చేరాలి. సంపూర్ణంగా ఆయన దగ్గరికి రీచ్ అవ్వాలంటే నీకు సగభాగం నుండి లేదా మరొక భాగం ఏంటంటే పరిశుద్ధాత్మ సహాయము అవసరం. అది ప్రభువుకి తెలుసు. ఊరికనే పరిశుద్ధాత్మను అనుగ్రహించలేదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు గమనించాలి, తెలుసుకోవాలి, దాన్ని పాటించాలి. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే 9 భావాలు, 9 గుణగణాలు మనలోకి వస్తాయి. దేవునికి సంబంధించినవి ఇవి అన్నాడు. నేను మీకు శాంతినిచ్చుతున్నానన్నాడు.
అది లోకమిచ్చే శాంతి కాదు, నా శాంతినే నేను ఇస్తున్నాను, నా సమాధానమునిస్తున్నాను. అలాగే ఈ 9 గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి మానవుని సంబంధమైనవి కాదు. ఇది ప్రేమ, సంతోషం. నువ్వు ప్రేమించకపోతే నీ పీక కట్ అంటున్నాడు. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, ఇవన్నీ ఏంటివి? మనలోనూ ఉన్నవి. ప్రేమ ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది. ఇవన్నీ ఈ 9 నవరసాలు అనేవి మనలో ఉన్నవి. కానీ ఇవి ఫుల్ఫిల్ అవ్వు, ఇవి కంప్లీట్ కావు, ఇవి మానవునికి సంబంధించినవి. మానవునిది సమస్తమును స్వార్థపూరితమైంది. యెషయా భక్తుడు అంటున్నాడు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ లాంటివి, మేమందరము అపవిత్రులంటి వారము. ఒక చోట మంచి చేస్తాం, మరొక చోట చెడు చేస్తాం. ఒకరిని ప్రేమిస్తాం, ఒకరిని ద్వేషిస్తాం, మళ్ళీ మేము ప్రేమ కలిగిన వాళ్ళం అంటాం. ఒకరిని ఒక లాభం ఉంటేనే ప్రేమిస్తాం, ఏదైనా లాభం ఉంటేనే ప్రేమిస్తాం. లాభమును అపేక్షించి ప్రేమ పుడుతుంది మనలో. కానీ దేవునిలో మన మీద ప్రేమ, మన మీద ఎలా, మన వల్ల ఆయనకి ఏ లాభము లేదు. మనము ప్రేమించితిమని కాదు, కానీ ఆయనే మనలను ప్రేమించాడు. చప్పట్లు కొట్టి మహిమపడదాం. దేవుడు లోకముని ఎంతగానో ప్రేమించాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ శాశ్వతమైన ప్రేమ మనలో ఫుల్ఫిల్ అవ్వాలి అంటే 100% పర్ఫెక్ట్గా దేవుని ప్రేమ మనలో రావాలి. మనం ఈ లోకంలో ఉన్నంత వరకు అలా ప్రేమతో మనము దైవ ప్రేమతో ఫుల్ఫిల్ అయ్యే విధంగా కసరత్తు చేయాలి. పరిశుద్ధాత్మ దేవుని శరణు వేడుకోవాలి. ఆ ప్రేమ కలిగి జీవించటానికి పరిశుద్ధాత్మ సహాయమును తీసుకుని లోకంలో జీవించాలి. మీకు ఖచ్చితంగా చెప్పాలంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఒక గైడ్. ఎప్పుడు ఎలాగుండాలో, ఎప్పుడు ఎలాగ మాట్లాడాలో, ఎప్పుడు ఎలా తిరగాలో, ఎలా చెయ్యాలో, ఇదంతా చెప్పాలంటే ఒక గైడ్ కావాలి. కొత్త ప్రదేశాలకి మనం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాల్లో కొన్ని మన శరీరానికి తగలనటువంటి చెట్లు ఉంటాయి, తగలకూడనటువంటి చెట్లు, ఆకులు తగిలితేనే విషమెక్కి చచ్చిపోయే రకాల చెట్లు ఉంటాయి. కొన్ని అటవీ ప్రాంతాల్లో విషపూరితమైన చెట్లు ఉంటాయి. కొన్ని చెట్లు మనం కాలేయగానే చెట్టు దాని అంతటికదే ముడుచుకు వేసేస్తుంది. మన ఇళ్లలో ఉన్నటువంటి చెట్లు లాంటి చెట్లు ఉండవు అటవీ ప్రాంతాల్లో. అప్పుడు ఆ ప్రాంతాల్లోకి మనం సంచరించాలంటే అక్కడ నిత్యము తిరిగి వాటి మీద సరైన అవగాహన కలిగినటువంటి ఒక గైడ్ మనకు వస్తాడు. ప్రతిదానికి ఒక గైడ్ మనల్ని నడిపిస్తాడు. ఒక్కొక్కరు ఆయా విషయాల్లో నిపుణత కలిగిన వాళ్ళు. చప్పట్లు కొడదాం. ఒక మనిషి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మొదట ఆ మనిషిని దేవుని దగ్గరికి వెళ్ళటానికి పర్మిషన్ ఇచ్చేది క్రీస్తు రక్తం. ఆ తర్వాత ఆ మనిషి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏ ఏ పద్ధతుల్లో ఉండాలి, ఎలాగ నడుచుకోవాలి, ఎలా బిహేవియర్ ఉండాలి, ఇదంతా చెప్పేది పరిశుద్ధాత్మ దేవుడు. ఆ విధంగా నిన్ను సిద్ధపరుస్తుంది.
ఆ విధముగా నిన్ను రెడీ చేస్తాడు. ఇది అవసరమని తండ్రి అయిన దేవుడు నిర్ణయించాడు. నిర్ణయించి తన నమ్ముకున్న బిడ్డలందరికీ ఆ ఆదరణకర్తను ఒక గైడ్గా ఇస్తున్నాడు. ఆ గైడ్గా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు వస్తే జరిగే విషయం ఏంటంటే మనలో మార్పు వస్తుంది. మార్పు రావాలనే పరిశుద్ధాత్మ దేవుణ్ణి దేవుడు ఇచ్చాడు. ఆ మార్పు ఏంటంటే మానవుని ప్రేమ అంత మనలో పోయి దైవ ప్రేమ మనలో ఇముడుకుపోవాలి. అంతే, అదొక అణువణువున ఉండిపోవాలా. ఈ 9 భావాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మానవునికి సంబంధించినవి కావు, మనలోనూ ఉంటాయి ఇవి. ఇంకొక మాట చెప్పాలంటే మనలో 100% ఫుల్ఫిల్ అయి ఉంటాయి. స్వార్థపూరితమైన ప్రేమ ఇవన్నీ ఉంటాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే ఈ ఫలం ఏదైతే ఉన్నాయో ఇవేంటంటే దేవునికి సంబంధించినవి ఇవి. మనలో ఉన్నవేమో డూప్లికేట్ అనుకోండి, అవేమో ఒరిజినల్ అనుకోండి. మనలో ఉన్నవేమో నాసిరకమైనవి, దేవుడిచ్చే మంచి క్వాలిటీ కలిగినవి. దైవునికి సంబంధించిన ఈ 9 గుణాలను లేదా రసాలను ఆ పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి మనిషిలో నింపాలని చూస్తున్నాడు. గట్టిగా చప్పట్లు మేము పెడదాం. దేవుడు ప్రేమించి మనకింత సదవకాశం ఇస్తే మనమేమో డినామినేషన్లు పెట్టుకుని, మనమేమో అడ్డుగేట్లు గీసుకుని ఇవే కరెక్ట్ అనుకుంటున్నాం. ఈడేమో అబద్ధ బోధకుడైపోతాడు. కొంతమంది ఏమో ఈ చెప్తున్నాడు ఈకేమైనా ఉన్నాయా అంటారు. వాక్యము వివరణ ఏంటంటే పరిశుద్ధాత్మ గురించి ఎందుకు ఇంత వివరంగా రాశాడంటే నెక్స్ట్ ప్రమోట్ అవ్వాల్సిన లెవెల్ ఇది. ఎప్పుడు ఫస్ట్ క్లాస్లోనే కూర్చుంటారా, సెకండ్ క్లాస్కి వెళ్ళరా, థర్డ్ క్లాస్కి వెళ్ళరా? స్తోత్రం చెప్దాం. ఆత్మీయ విద్యలో కూడా, ఆత్మీయ దేవుని గురించిన విద్యలో కూడా లెవెల్స్ ఉంటాయి, స్థాయి ఉంటాయి. కనుక దేవునికి సంబంధించిన ఈ 9 లక్షణాలు మీరు కలిగి ఉంటే, వీటిని సంపాదించుకోగలిగితే, ఇప్పుడు గలతీ 5 మొదటి వచనం చదవండి. ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించు క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు. పాపమనే దాసపు కాడి నుండి, పాపము యొక్క దాస్యపు కాడి నుండి మనము పూర్తిగా స్వేచ్ఛను పొంది స్వతంత్రులు కావాలంటే మనకి రెండు కావాలి. ఒకటి, క్రీస్తు రక్తము ద్వారా పాప పరిహార క్రయధనం చెల్లించబడింది. ఆ రక్తము ద్వారా మనం చేసిన పాపాలన్నీ కడిగివేయబడ్డాయి. ఇది ఒక భాగం. బాప్తీసం పొందితే చాలు పరలోకం వెళ్తా అంటాం మేము. ఇప్పుడు అయ్యగారు మేము బాప్తీసం పొందినప్పుడు దాదాపు నువ్వు పుట్టుండవు అంటాడు ఒక్కొక్కడు. నువ్వు ఎప్పుడు బాప్తీసం పొందావనేది ముఖ్యం కాదు. బాప్తీసం పొందిన నీవు అక్కడ నుండి నువ్వు చేసే పని ఇంకొకటి ఉంది. స్తోత్రం.
ఆ పని ఏంటంటే, ఏవైతే నిన్ను లోపరుచుకుని, నిన్ను దాసునిగా చేసుకుని, నిన్ను లోపరుచుకుని పట్టి ఈడ్చుకెళ్తున్నాయో వాటిలో సంపూర్ణమైన స్వతంత్రం నీకు కావాలి. మీరు ఆలకిస్తున్నారని నేను నమ్ముతున్నాను. చేసిన పాపములు కడగబడటం ఒక ఎత్తు, ఇక మీదట పాపము చేయకుండా బ్రతకటం ఒక ఎత్తు. చేసిన పాపములు కడగబడటానికేమో క్రీస్తు రక్తం ఉపయోగపడితే, ఇక పాపమునకు దాసుడు కాకుండా పాపము చేయకుండా నిన్ను ఎప్పటికప్పుడు స్టెబిలిటీగా, స్థిరత్వంగా నిలపగలిగేది పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు స్వాతంత్రం ఇస్తాడు. ఆ మాట చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. నిన్నెవరూ బలవంతం చేయరు. బలవంత మత మార్పిడులు అంటున్నారు. మా నాన్న అనేవాడు, గుర్రాన్ని నీళ్ళ దగ్గర తీసుకెళ్తాం కానీ దాని చేత మనం తాగెత్తామంటారా అనేవాడు. బాప్తిజం అంటే నీ అంతటా నువ్వు నిజముగా క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది, దీనికి ఎంత వర్క్ జరిగిందో తెలుసా? నీకు అలాంటి మనస్సు రావటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంత పని చేస్తాడో తెలుసా? ఎన్ని సంవత్సరాలు వినిపించుంటాడో నీకు దేవుని వాక్యం, ఎంతమంది సేవకుల ద్వారా మాట్లాడి ఉంటాడో వాక్యం ద్వారా. అప్పటికీ నువ్వు మారకపోతే అయినను నీలో నుండి మాట్లాడుతూ ఉంటాడు, నీకు ప్రేరేపణలు కల్పిస్తుంటాడు. ఒక్కొక్కసారి నీకు ఆయన ఎదురొచ్చి నీ ప్రయాణాలను డిస్టర్బ్ చేసి నీకు అందులో జ్ఞానమును పుట్టించి, అయ్యో నేను ఈ పని చేయకపోవటం వల్ల నాకు ఇదంతా ఎదురవుతుంది అని చెప్పి నీకు ఆలోచనలు చెప్పి ఎట్టకేలకు నీ మనసును దృఢపరిచి స్థిరపరిచి అప్పుడు నువ్వు ఖచ్చితమైన నిర్ణయంలోకి వచ్చేస్తావు. అంటే ఇంత నిర్ణయం తీసుకోవటం అప్పటికప్పుడు జరిగిందా? ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో నిన్ను మార్చటానికి. ఇదంతా చేస్తుంది ఎవరు అనుకుంటున్నారు? మేము వాక్యాన్ని నమ్ముతాం అయ్య గారు, వాక్యం తప్ప ఇంకేం అక్కర్లేదు మాకు. వాక్యము విలువ తెలియాలంటే, వాక్యము మర్మము నీకు విప్పబడాలి అంటే పరిశుద్ధాత్మ నింపుదల కావాలి, పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాలి. ఇంత వివరంగా అందుకన్నాడు, ఆయా సందర్భాలలో నీతో మాట్లాడతాడు పరిశుద్ధాత్మ దేవుడు. మాట్లాడి నీ స్థితిని మార్చేసి ఇప్పుడు అంటున్నాడు, నువ్వు దాసుడిగా ఉంటావా స్వతంత్రుడిగా ఉంటావా? నువ్వు స్వతంత్రుడిగా ఉండాలంటే వాటిని గద్దించు. దేవుని యొద్దకు రండి, అపవాదిని గద్దించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. ఇప్పుడు బాప్తిసం పొందుతారు, ఒక్కొక్కసారి దెయ్యం పట్టిద్ది. మీద దెయ్యం రాగానే ఏం చేస్తామంటే బైబుల్ అన్నీ తీసి ఆ గుండె మీద పెడతారు.
అదే దొక్కుతుంటుంది, ఆ బరువు చాలదన్నట్టు మళ్ళీ బైబిల్ మోత. బైబిల్ పెడితే దురాత్మలు పోతాయి అని ఒక నమ్మకం. దురాత్మ బాప్తిజం పొంది నీకు దురాత్మ ఎందుకు పడుతుంది? ఆ ఇల్లు ఖాళీగా ఉండుట చూసి దురాత్మ తిరిగి వస్తుంది. క్రీస్తు రక్తంతో నీ ఇల్లు కడగబడింది, శుభ్రపరచబడింది, కానీ ఆ ఇల్లు ఖాళీగా ఉంది. ఇంకో క్రొత్త దానితో అది ఫుల్ఫిల్ అవ్వాలి. ఆ ఖాళీ ప్లేస్లో ఏది కూడా ఖాళీగా ఉండకుండా అది పరిశుద్ధమైన దానితో ఫుల్ఫిల్ అవ్వాలి. ఆ పరిశుద్ధమైనది ఏంటంటే ఈ 9 భావాలు, ఈ 9 గుణగణాలు. ఈ 9 గుణగణాలు నీలో ఫుల్ఫిల్ అవ్వాలంటే వాక్యం చదువుకుంటా ఉంటే కుదరదు. కానీ పరిశుద్ధాత్మ నింపుదల వస్తే ఈ రెండు సమ్మేళనం అయితే, పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము రెండు సమ్మేళనం అయితే ఈ భావాలు, ఈ గుణగణాలు, ఈ లక్షణాలు నీలోకి వచ్చి చేరతాయి. దేవునికి స్తోత్రం చెప్దాం. క్రీస్తు యొక్క గుణగణాలు, ఆ మహోన్నతని గుణగణాలు నీలో వచ్చి చేరే క్రమమే ఇటు వాక్యము, పరిశుద్ధాత్మ నడిపింపు, ఈ రెండు సమ్మేళనము ద్వారా నీలో దేవుని గుణగణాలు వస్తాయి. ఆ ఫుల్ఫిల్ అయితే అప్పుడు సైతాన్ నీలోనికి రాలేదు, అప్పుడు పాపపు తలంపులు నీలోకి రాలేవు, అప్పుడు నీ చేత అది ఏమి పని చేయించటం కాదు, నిన్ను చూస్తే పారిపోద్ది. అది నిజమైన స్వాతంత్ర్యం. అది నిజమైన స్వాతంత్రం, ఆత్మ సంబంధమైన స్వాతంత్ర్యం. అలాంటి స్వాతంత్ర్యం నీకుందో లేదో ఆలోచన చెయ్యి. ఒకవేళ లేకపోతే పరిశుద్ధాత్మ సహాయం కొరకు అర్థించు. కండ్లు మూయండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు. మా ప్రియులందరినీ మీరు పేరు పేరున దర్శించండి ప్రభా. కూడి వచ్చి వాక్యము వింటున్న ప్రతి సహోదరుని సహోదరులను అందరినీ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మీ హస్తములు చాపమని ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ప్రతి వాక్య భాగం వింటున్న ప్రియులలో మీ అగ్ని మండించండి ప్రభా. అతడు మనతో వాక్యం చెప్పుచుండగా మన హృదయములు మండలేదా అన్నారు అమ్మాయి గ్రామస్తులు ప్రభా. అలాగే మా ప్రియులు ఎవరైతే శ్రద్ధగా దేవుని వాక్య మీ మాటలు వింటున్నారో వారిలో మీ పరిశుద్ధాత్మ అగ్ని రగిలింపచేసి వాక్యం పట్ల తృష్ణ కలిగింపజేసి పరిశుద్ధాత్మ తండ్రి మిమ్మల్ని కలిగి జీవించుటలో మీకు లోబడే విధానములో ప్రతి ఒక్క ప్రియులను దర్శించి బలపరిచి స్థిరపరచమని, ఎవరైనా అనారోగ్య సమస్య ఉంటే వారిని ముట్టి స్వస్థపరచండి ప్రభు. ఎవరి మీదకి కూడా ఇక మీదట దురాత్మలు రాకుండా గద్దించి పారద్రోలమని, మీ 9 లక్షణాలు ఆత్మ ఫలముతో ప్రతి ఒక్కరూ ఫలించి మీ నిత్యరాజ్యమునకు వారసులయ్యే భాగ్యం మా ప్రియులందరికీ మాకు దయచేయమని, మీ చిత్తములో మరొక పాఠములో మేము కలుసుకునే కృపా బాహుళ్యము చాపమని, ఈ కీర్తన టీవీ యాజమాన్య వారిని సిబ్బందిని మీరు దీవించి ఈ పరిచర్య ఇంకా విస్తృతమవుటకు సర్వతో ముఖాభివృద్ధి నొందుటకు సహాయం చేయమని, ఈ పరిచర్య వల్ల అనేక మంది ప్రజలు దీవించబడి మీ చిత్తములోనికి మీ కనుసంధానములోనికి మీ దయ పొందిన బిడ్డలుగా మార్చబడుటకు ఈ టీవీ ద్వారా ప్రసారమవుతున్న ప్రసార కార్యక్రమాలన్నిటి ద్వారా ప్రజలు దీవించబడుటకు మీ దక్షిణ హస్తం ఎప్పుడూ వీరికి తోడుగా ఉండుటకు సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి దివ్యనామమున మా శిరస్సులు మీ పాదాల దగ్గర పెట్టి శరణు వేడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మక త్రియేక దేవుని దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి, మన కుటుంబాలకు, సకల పరిశుద్ధులకు, దాసునికి దాసుని పరిచర్యకు సదా తోడైండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.